ఇది Praja Chaithanyam. నూట ఇరవై ఐదు సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి టైమ్స్ now exit poll ఇచ్చింది. టైమ్స్ now అనే టీవీ ఛానల్ వీళ్ళు exit polls కూడా రిలీజ్ చేస్తుంటారు. స్క్రీన్ మీద వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ మనం చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు రాబోతున్నాయి. ఈసారి కూడా అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అని చెప్పి నేషనల్ సర్వే సంస్థ Times Now exit poll report ఇచ్చింది. ఈ ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ మనం చూసుకుంటే నిన్న సాయంత్రం అంటే జూన్ రెండు సాయంత్రం జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో వీళ్ళు ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేశారు. జాతీయ సర్వే సంస్థ ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో నూట పదిహేడు నుంచి నూట ఇరవై నూట ఇరవై ఐదు సీట్లు రాబోతున్నాయని ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. అదేవిధంగా ఎన్డీఏ మూడు పార్టీలు కలిపి యాభై నుంచి యాభై ఎనిమిది సీట్లు రాబోతున్నట్టు వీళ్ళు ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఓట్ షేర్ ఏపీ ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ షేర్ ఏ విధంగా ఉందో కూడా వీళ్ళు మనకు చూపిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై ఒక్క శాతం ఓట్ షేర్ నమోదైనట్టు వీళ్ళు ఇక్కడ ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. అండ్ ఎన్డీఏ పార్టీస్కి నలభై ఏడు శాతం ఓట్ షేర్ నమోదైనట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. అండ్ వాళ్ళ టీవీ ప్రోగ్రాంలో కూడా ఆ డీటెయిల్స్ను ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నారు, మనకు స్క్రీన్ పైన చూడొచ్చు. Andhra Pradesh seat projection one one seven to one twenty five Y S R Congress యాభై ఒక్క శాతం ఓట్ పర్సంటేజ్ నమోదయ్యింది. యాభై నుంచి యాభై ఎనిమిది సీట్లు కూటమికి రావడానికి ఛాన్స్ ఉంది. నలభై ఏడు శాతం ఓట్ పర్సంటేజ్ మూడు పార్టీలకి మొత్తంగా నమోదయ్యింది నమోదయ్యిందని చెప్పి టైమ్స్ now అయితే ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ బయట పెట్టింది. ఇంకో విషయం కూడా మనం చూడొచ్చు. నిన్నే నిన్న నిన్న జూన్ ఒకటి తేదీన నిన్న ఉదయం టైమ్స్ now AP ఆ పార్లమెంట్ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా ఎగ్జిట్ పోల్ బయట పెట్టారు. ఆ డీటెయిల్స్ కూడా మనం నిన్న చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి యాభై శాతం ఓట్ షేర్ నమోదయ్యింది. బీజేపీ అంటే కూటమి పార్టీ నలభై ఎనిమిది శాతం ఓట్ షేర్ నమోదయ్యింది. కాంగ్రెస్కి రెండు శాతం ఓట్ షేర్ నమోదయ్యిందని చెప్పి వీళ్ళు పార్లమెంట్ ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఏపీకి సంబంధించి నిన్న ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు లోక్సభ స్థానాలు గెలుచుకుంటుంది. ఆ కూటమి పార్టీలు మూడు కూడా పదకొండు లోక్సభ స్థానాలు గెలుచు గెలుచుకోబోతున్నాయని చెప్పి వీళ్ళు నిన్న ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. ఇది వాళ్ళ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ నుంచి మనం తీసుకున్నాం, మీరు చూడొచ్చు స్క్రీన్ మీద వాళ్ళ అఫీషియల్ నిన్న వచ్చింది ఇది. సో ఈ రోజు అయితే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే ఘన విజయం, నూట ఇరవై ఐదు సీట్లు రాబోతున్నాయని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. స్క్రీన్ మీద చూడొచ్చు, ఆ డీటెయిల్స్ కూడా మీరు క్లియర్ కనిపిస్తున్నాయి.
ఈరోజు అనేక జాతీయ సర్వే సంస్థలు ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం లేదు, లోక్సభ స్థానాలు ఎన్డీఏ కూటమికి అధికంగా వస్తాయని చెప్పి చాలా సర్వే సంస్థలు చెబుతున్న సందర్భంలో టైమ్స్ now మాత్రం పర్ఫెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ గెలవబోతుందని చెప్పి ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. అయితే మిగతా సర్వే సంస్థలు చూసుకుంటే అవి ఎన్డీఏ కూటమి అక్కడ కేంద్రంలో అధికారంలోకి రావాలి, నాలుగు వందల సీట్ల దగ్గరికి చూపించాలని చెప్పి ఏపీ ఎన్నికల ఫలితాలను కూడా అవి తారుమారుగా ఇచ్చినట్టు మనకు కనిపిస్తుంది. చాలా సర్వేలు మనం నిన్న చూసాము. కనీసం ఓట్ పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్కి ఉండాలని కూడా వాళ్ళు లెక్క చేయకుండా నచ్చినట్టుగా పర్సంటేజ్లు ఇచ్చారు. అసలు రాష్ట్రంలో ఎన్ని అసెంబ్లీ సీట్లు ఉన్నాయో, ఏ పార్టీకి ఏ గుర్తుందో, ఎలాంటి గుర్తు మనం డిస్ప్లే చేస్తున్నామో అవేమి చూసుకోకుండా అడ్డగోలుగా నచ్చిన విధంగా చాలా ఇండియా ఇండియా టుడే కానీ, యాక్సిస్ my India కానీ, అదేవిధంగా చాణక్య సర్వేస్ కానీ, ఇవన్నీ కూడా ఏ విధంగా exit polls ఇచ్చాయో, గతంలో వాటి ట్రాక్ రికార్డ్ ఏ విధంగా ఉంది, అటు తెలంగాణ ఎన్నికలకు కానీ, ఛత్తీస్గఢ్ కానీ, రాజస్థాన్ కానీ ఏ విధంగా exit polls ఇచ్చాయి, ఇప్పుడు ఏ విధంగా ఇచ్చాయి కూడా మనం నిన్న చూడడం జరిగింది. సో జాతీయ సర్వే సంస్థల్లో కొంచెం నమ్మదగిన సర్వే సంస్థ టైమ్స్ now అని చెప్పుకోవచ్చు. వీళ్ళైతే పర్ఫెక్ట్గా ఒక టూ డేస్ ఎక్స్ట్రా టైం తీసుకున్నప్పటికి కూడా ఎగ్జాక్ట్గా ఏ విధంగా ఫలితాలు రాబోతున్నాయో ఆ విధంగా వీళ్ళు ఎగ్జాక్ట్గా ఇచ్చారని కూడా మనం చెప్పుకోవడానికి ఛాన్స్ కనిపిస్తుంది ఇక్కడ. సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఐదు సీట్లతో రెండోసారి ఏపీలో అధికారంలోకి రాబోతున్నట్లు వీళ్ళు జూన్ రెండు నిన్న సాయంత్రం పదకొండున్నర టైంలో ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేశారు. వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి మనం ఈ పోస్ట్ తీసుకున్నాం, మీకు క్లియర్గా కనిపిస్తుంది. మరిన్ని ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaithanyam.